మాది సామాన్య కుటుంబం, మా తాత మంత్రి కాదు, మా నాయన మంత్రి కాదు, మా కోట్ల ఆస్తి లేవు, ఏమి లేవు, మేమంతా నిరుపేదలు. మీలో ఒకరిని జగన్మోహన్ రెడ్డి పంపించిన సైనికులు అని చెప్తాం. చెప్పిన మాట వాస్తవం కాదన్నా? చెప్పినారు. 2 సార్లు ఎమ్మెల్యేలు. సరే, ఫస్ట్ సారి అధికారంలో లేవు, రెండోసారి అధికారంలోకి వచ్చినాం. అధికారంలోకి వచ్చిన మొదటి 3 సంవత్సరాలు బాగా మా నాయన కోటీశ్వరుడు కాదు, మా తాత కోటీశ్వరుడు కాదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం వల్ల మేము మాత్రం అయినాం. సరే, తర్వాత అనిపించింది ఏమో వాళ్ళకి, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో మా తాత కాదు, మా నాయన కాదు, మా ఇది కాదు, ఇది కాదు, లాస్ట్కి నేనైనా ఇక్కడ నేను ఉండాల్సిన అవసరం లేదు, పక్క పార్టీకి వెళ్తే సరిపోతుంది అనుకున్నారో ఏమో తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారిని పొడిచినారు. పొడుస్తూ మాది ట్యాప్ చేశారు, అవి చేశారు, ఈ చేశారు అని చెప్పారు. అప్పుడు నేను ఒక మాట చెప్పా, నేను ఒక సవాల్ విసిరినా, ఇది ట్యాప్ కాదు అని నేను నిరూపిస్తే నువ్వు పోయి అసెంబ్లీ దగ్గరికి వెళ్ళి స్పీకర్ దగ్గరికి వెళ్ళి రాజీనామా ఇస్తావా అని. ఎందుకంటే అది ఫోన్ ట్యాప్ కాదు, ఏదో మనం ఎవరితోనో ఫోన్లో మాట్లాడితే వాళ్ళు ఎవరైనా రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఉంటే దాన్ని తీసుకెళ్ళి అయ్యా ఇట్లా మాట్లాడుతున్నాడు స్వామి కొన్ని ఎక్కి అని చెప్పి ఇచ్చిన మాట అది. కాబట్టి ఈరోజు మీ అందరం కూడా ఈరోజు మళ్ళీ స్టార్ట్ ఎన్నికలు వచ్చేసినాయి కదా, అందరూ తిరుగుతారు, అందరూ వెళ్తారు, మొత్తం ఇంటింటికే తిరుగుతారు. మామూలుగా చెప్తుంటాడు అన్నమాట, 1,00,000 మందిని కలిశానని చెప్తారు. 30 రోజులు 1,00,000 మంది అంటే రోజుకి ఎంతమందిని కలవాలా? 3,000 మంది కాదు. చాలామంది సంఖ్య ఆలోచన చేయరు కాబట్టి ఓహో 1,00,000 మందిని కలిశారా అని అనుకుంటారు. అంటే రోజుకి 3,000 మంది, రోజుకి 3,000 మందిని కలవాలంటే ఎంతసేపు పడుతుంది? టైం పట్టుద్దా? ఏలే, ఒక 5 రోజులు తిరుగుతాడనమాట. 5 రోజులు బాగా దెబ్బ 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 తిరిగేసి ఇంకా రెస్ట్, ఇంకా ఆగదు, అదే తిప్పుకుంటుంటాడు, నేను 1,00,000 మందిని కలిసాను, 1,00,000 మందిని కలిసాను, 1,00,000 మందిని కలిసాను. కాబట్టి అందరం కూడా ఒకటి ఆలోచన చేయండి, రేపు రూరల్ నియోజకవర్గంలో ఈ సీటు మనకి ప్రతిష్టాత్మకం. ఎవరైతే 2 సార్లు గెలిచి ఆఖరికి ఒక వేదిక ఎక్కి నేను చచ్చిపోతే నా చితికి కూడా రావాలి ముఖ్యమంత్రి హోదా అని చెప్పిన వ్యక్తులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే పరిస్థితి ఉందంటే వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిన టైం ఉంది. ఎవరి వల్ల అందనాలు ఎక్కారో అదే నాయకుడు ఎదురు పార్టీలో ఖచ్చితంగా తొక్కాల్సిన పరిస్థితి మనందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తాను.
ఎవరు ద్రోహి? కెక్కేమిట్ట వీధుల్లో లట్టాలు కొట్టుకుంటుంటే 2008లో నిన్ను తీసుకొని వచ్చింది నా కాడికి రూప్ కుమార్ యాదవ్. మేమిద్దరం కలిసి వివేకానంద రెడ్డి కాడికి తీసుకెళ్ళాం. ఆ రోజు రూప్ కుమార్ యాదవ్ వివేకానంద రెడ్డి గారిని ఒప్పించి మెప్పించి నీకు కార్పొరేటర్ టికెట్ ఇప్పించాడు. నువ్వు కార్పొరేటర్గా పోటీ చేస్తే ఆ ఎన్నికల్లో నేను చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా పనిచేసాను నీకు. మరి ఆ తర్వాత వెంటనే వచ్చినటువంటి ఎన్నికల్లో నీకు టికెట్ ఇప్పించింది ఆనం వివేకానంద రెడ్డి గారు. మాలాంటి వాళ్ళందరం చేతనైనంత సహాయం చేసాం. ప్రధానంగా ఇప్పించింది ఆనం వివేకానంద రెడ్డి గారు. ఆనం వివేకానంద రెడ్డి గారిని టికెట్ ఇప్పించారు తప్ప అనిల్ కుమార్ యాదవ్ పేరు కూడా రాజశేఖర రెడ్డి గారికి తెలియదు. ఆనం వివేకానంద రెడ్డి గారు నీకు టికెట్ ఇప్పిస్తే మరి ఎన్నికలు పూర్తి కాకముందే వివేకానంద రెడ్డి గారికి నువ్వు ద్రోహం చేయలేదని అడుగుతున్నా. వివేకానంద రెడ్డి గారికి నువ్వు చేసింది నమ్మక ద్రోహం కాదని అడుగుతూ ఉన్నా. అంతిమయాత్రకి జగన్ గారు రావాలని అన్నావు. ఎస్ చెప్పా, నా అంతిమయాత్రకి జగన్ గారు రావాలనే చెప్పా. నా అంతిమయాత్రకి జగన్ గారు రావాలని చెప్పానంటే జగన్ గారిని ఎంతగా ప్రేమించానో అర్థం చేసుకో. అంత ప్రేమించిన నేనే నా అంతిమయాత్రకి జగన్ గారు రావాలా అన్నంతగా ప్రేమించిన నేనే జగన్ గారికి దూరంగా జరిగానంటే లోపం ఎవరిదో ఆలోచన చేసుకో. నేనేం కాదంటంలా, చెప్పిన మాట వాస్తవమే, దాంట్లో రెండు ఆలోచనలే. కాబట్టి అధికారాన్ని వదులుకొని వచ్చా, అంతేగాని ఆఖరి దాకా జగన్మోహన్ రెడ్డి గారితో ఉండి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర బీఫారం తీసుకొని నేను రాలా.